వెంట కుక్క పిల్ల కూడా వచ్చింది. తోడుగా రామచిలక కూడా ఎగురుతూ వచ్చింది. సువర్ణకి అడవిలో నడిచి నడిచి ఆకలివేసింది. దాహం వేసి అలిసిపోయి మూర్ఛపోయింది. కుక్క పిల్ల పరుగెత్తుకు వెళ్లి అడవిలో ఉండే అవ్వని తీసుకువచ్చింది. అవ్వ సువర్ణ ముఖం మీద నీళ్లు జల్లి లేపింది. అవ్వ సువర్ణతో తన ఇంట్లో పనిచేస్తూ మంచి కానుక ఇస్తానని చెప్పింది. సువర్ణ పని చేయసాగింది. సువర్ణ సోమరిపోతు కాదు. ప్రతి పని ఎంతో శ్రద్ధగా, కష్టపడి చేస్తుంది. ఎవ్వరితోనూ పోట్లాడదు. ఒకసారి అవ్వ అడవిలోకి వెళుతూ గది నిండా బంగారు నగలు పెట్టి తలుపులు వేయకుండా వెళ్ళిపోయింది. సాయంత్రం అవ్వ తిరిగి వచ్చి నగలు చూసింది. అందులో ఒక్క నగ కూడా పోలేదు. మర్నాడు అవ్వ మళ్ళీ వంట ఇంటి నిండా రకరకాల మిఠాయిలు పెట్టి తలుపు తెరచి వెళ్ళిపోయింది. సాయంత్రం వచ్చింది. ఒక్క మిఠాయి కూడా పోలేదు. సువర్ణ తనకి ఇచ్చిన రొట్టె ముక్కని మాత్రమే తిని ఊరుకుంది. ఇంటికి తిరిగి వచ్చేసరికి అన్నీ అలాగే ఉన్నాయి. సువర్ణ చినిగిన గౌనుతో ఉన్న ఒక్క గౌను కూడా దొంగతనం చేయలేదు. మిగతా కథ మూడవ భాగములో చూద్దాం. Please subscribe and follow.